కాంగ్రెస్ సీనియర్ నేత వెంకటస్వామి జయంతి సందర్భంగా ట్యాంక్ బండ్ వద్ద ఆయన విగ్రహానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మంత్రులు పొన్నం ప్రభాకర్ శ్రీధర్ బాబు వాకిటి శ్రీహరి తదితరులు నివాళులర్పించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు అండగా వెంకటస్వామి నిలిచారని కేంద్ర మంత్రిగా రాష్ట్ర మంత్రిగా ఆయన చేసిన సేవలు మరవలేనివన్నారు جی <kritik> وکٹس <speaking in überlıkt paralysfää> జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరఫున పెద్ద ఎత్తున వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది శ్రీ జీ వెంకటస్వామి గారు వారి చిన్ననాటి నుంచే ఈ సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం తప్పిస్తూ వారి అభివృద్ధి కోసం నిరంతరం జీవితం మొత్తం పోరాటం చేసిన సంగతి మనందరికీ తెలిసింది కేంద్ర మంత్రిగా రాష్ట్ర మంత్రిగా ఆనాటి ఉమ్మడి రాష్ట్ర కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షులుగా కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి కానీ ఇటు ప్రజానికానికి కానీ వారు చేసినటువంటి సేవలు చిరస్మరణీయం ముఖ్యంగా కార్మికుల కోసం వారు చేసినటువంటి కార్యక్రమాలు కానీ తీసుకొచ్చిన చట్టాలు కానీ పెద్ద ఎత్తున తాడిత పీడిత ప్రజానికాని కోసమే కాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక సోదరులందరికీ కూడా పెద్ద ఎత్తున ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు వారి జీవితాంతం చేపట్టారు అట్లాగే ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం కోసం కూడా వారు ఆది నుంచి రాష్ట్ర ఆవిర్భావం కోసం చేసినటువంటి పోరాటం మనందరం గుర్తు చేసుకున్నటువంటి ఈ సందర్భంలో వారికి మరొక్కసారి రాష్ట్ర కాంగ్రెస్ రాష్ట్ర కాంగ్రెస్ తరఫు నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా వారి ఘనమైన నివాళులు అర్పించడమే కాకుండా వారి ఆశయాలని మార్గాలను అనుసరిస్తూ పేద ప్రజల కోసం పునరంకితం అవుదామని చెప్పి ఈ సందర్భంగా మన